నిన్న ప్రపంచ మహిళా దినోత్సవం మస్తు ఘనంగా సంబరాలు చేసుకుండ్రు అంతటా. కానీ నిజంగా మహిళా దినోత్సవం రోజు అందరూ ఒగుడుతున్నట్టే ఉన్నదా పరిస్థితి? మన దేశంలో బయటికి పోయిన ఆడవిల్ల మళ్ళా ఇంటికి వస్తుందన్న గ్యారంటీ లేకుండా పోయింది. తొవ్వంటి మస్తు మంది కీచకులుగా ఆసుకొని కూసుంటారు. గిసుంటి పరిస్థితులల్లా ఆడపిల్లలు ఆళ్లనాళ్ళు రక్షించుకునేందుకు జైలు శిక్ష పడకుండా మాకొక మర్డర్ చేసే ఛాన్స్ ఇయ్యుండ్రి మేడం అని రాష్ట్రపతి మేడానికి ఉత్తరం రాసింది మహారాష్ట్రలో ఉన్న ఒక మహిళా లీడరు.
రాష్ట్రపతి మేడం, దయచేసి ప్రతి మహిళకు జైలు శిక్ష పడకుండా జీవితంలో ఒక్క మర్డర్ చేసే అవకాశం ఇయ్యరు మేడం, మీకు పుణ్యం ఉంటుందని రాష్ట్రపతి మేడానికి ఘాటుగా ఉత్తరం రాసింది మహారాష్ట్ర ఎన్సీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు రోహిణి ఖడ్సే అనే మేడం. ఎన్ని రోజులని భరిస్తాం మేడం? ముక్కు పచ్చలారని పసిపిల్లలను కూడా ఇడిచిపెట్టకుండా దారుణాలకు పాల్పడుతున్నారు. 2 రోజుల కిందనే దేశ ఆర్థిక రాజధాని ముంబైలో 12 ఏళ్ల పసిపిల్ల మీద సామూహిక అత్యాచారం చేసిరు. 12 ఏళ్ల పసిపాప మేడం. ఒక్కసారి పరిస్థితి ఎట్లుంటుందో ఆలోచించురి. ఈ మధ్యన వరల్డ్ పాపులేషన్ రివ్యూలా సర్వే చేస్తే ప్రపంచంలో మహిళలకు భద్రత లేని దేశాల లిస్టు తీస్తే అందులో ఇండియా పరిస్థితే చాలా దిగజారిపోయి కనిపించింది.
नमस्कार राष्ट्रपती महोदया, आज जागतिक महिला दिन. सर्वप्रथम आपणास जागतिक महिला दिनाच्या हार्दिक शुभेच्छा. मी विनंती करते की आम्हा महिलांना आपण एक खून माफ करावा. आज देशामध्ये महिला मोठ्या प्रमाणामध्ये असुरक्षित आहेत. येणाऱ्या प्रत्येक दिवशी महिला अत्याचाराच्या घटना ह्या मोठ्या प्रमाणात वाढत आहेत.
కిడ్నాప్లు, డొమెస్టిక్ వయలెన్స్, బలాత్కారాలు ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా తీర్ల ఆడోళ్ళ మీద దారుణాలు అవుతున్నాయి. అందుకే ఒక హత్యను క్షమించమని మహిళలందరి తరపున డిమాండ్ చేస్తున్నా. మాకీ వెసులుబాటు కల్పిస్తే ఆడపిల్లలు ధైర్యంగా ఉంటారు. ఆడోళ్ళ తెరువుకు ఎవరన్నా రావాలన్నా భయపడతారు. దయచేసి ఆలోచన చేయరు మేడం అనుకుంటా మరాఠీలా లెటర్ రాసి రాష్ట్రపతి మేడానికి పంపింది. అక్క ఆవేదనల అర్థం ఉన్నది. నిర్భయ అసొంటి చట్టాలు తెచ్చిన, ఆంధ్రాల దిశ అసొంటి కఠిన చట్టాలు అసొంటి తెచ్చినామని చెప్పిన ఆడపిల్లలను సిడాయించే సీత్వగాలు పెరుగుతున్నారు తప్ప తగ్గుతలేరు. అయితే అక్క రాసిన లెటర్ తోటి సోషల్ మీడియాలో నెటిజన్లు ఉలిక్కిపడ్డరు. కొందరేమో ఆడపిల్లల జోలికి వచ్చినోళ్లకు ఇదే సరైందని అంటే, ఇంకొందరేమో బారాకూన్ మాఫీ అసొంటి చట్టాలు మన రాజ్యాంగం అసలే ఒప్పుకోదని కామెంట్లు చేస్తున్నారు. ఇక
రాష్ట్రానికి పోలీస్ మంత్రి అంటే పోలీసోళ్లను అదుపాజ్ఞల వెట్టుడే కాదు, గా పోలీసోళ్ళ కష్టనష్టాలు మంచి చెడ్డలు అన్నీ అరుసుకోవాలి. వాళ్ళకేమైనా కష్టం వస్తే ఓదార్చాలి, ఆపతొస్తే నేనున్నా అని భరోసా ఇయ్యాలే. గివన్నీ ఎందుకు, ఏపీ హోంమంత్రి లెక్క ఉండాలి అని అంటే సరిగ్గా సరిపోతుందేమో అనిపిస్తుంది గీ సీన్ చూసినాక.
ఏపీ పోలీస్ మంత్రి అనిత మేడం ఎంత స్ట్రిక్టో అంత సాఫ్ట్ కూడా. పోలీస్ శాఖను ఎంత పర్ఫెక్ట్గా కంట్రోల్లో పెట్టుకుంటుందో పోలీసు వాళ్ళ మీద అంత ప్రేమ కురిపిస్తుంది. నిన్న మహిళా దినోత్సవం అంతా మహిళా పోలీసులతోటి గడిపింది మేడం. అయితే విజయనగరంలో విమెన్స్ డే వేడుకల సభల చాలా పవర్ఫుల్ స్పీచే ఇచ్చింది అనిత మేడం.
అరే నువ్వు మగపిల్లాడు ఈ టైంలో బయటికి వెళ్ళి ఏం చేస్తున్నావు అడగండి ఒకసారి మీ అబ్బాయిని. అరే సెల్ ఫోన్ పట్టుకుని అంతసేపు చూస్తున్నావు, ఏం చూస్తున్నావు తీసి చూపించు ఒకసారి అని మగపిల్ల ఆడపిల్లని అడిగినట్టు మగపిల్లని అడగండి. ఒరే ఆడపిల్ల వైపు ఎందుకు అలా చూస్తున్నావు, పిచ్చి పిచ్చి వేషాలు వేసావా, నీ పొజిషన్లో నీ చెల్లుంటే ఏం చేస్తావు అని నీ కుర్రోడిని అడగండి. ఎందుకు జరుగుతాయమ్మా ఈ రోజు బయటకు వస్తే ఇలాంటి అఘాయిత్యాలు? ఒక్కసారి ఆలోచించండి.
అని ఇట్లా ఆడోళ్ళ మీద జరుగుతున్న దాడులు దారుణాలు తలుసుకుంటా వాటి వెనుక కారణాలు వివరించుకుంటా అసలు కట్టడి చేయవలసింది ఆడపిల్లలను కాదు, అచ్చోసిన ఆంబోతులు లెక్క తయారైతున్న మగవాళ్ళను తల్లిదండ్రులే కంట్రోల్లో పెట్టాలి అన్నది. ఇక సభ సమావేశాలు సన్మానాలు ప్రసంగాలు అయినాక పోలీస్ డిపార్ట్మెంట్లో సిన్సియర్గా కొలువు చేస్తున్న మహిళా ఉద్యోగులను పర్సనల్గా పోయి పలకరించే పని పెట్టుకుంది. విజయనగరం పోలీస్ క్వార్టర్స్లో ఉన్న హోంగార్డు ప్రమీలక్క వాళ్ళ ఇంటికి పోయి పలకరించి మంచి చెడ్డలు అరుచుకున్నది. ఇటెనక ప్రమీలక్కకు చీరే పండ్లు అందించి ఫోటో దిగి మెచ్చుకొని పోయింది. ఈ ఆడికేలి విశాఖ MVP police టౌన్లో డ్యూటీ చేస్తున్న గీ కానిస్టేబుల్ రేవతక్కోళ్ళ ఇంటికి పోయి పలకరిస్తే డైరెక్ట్గా హోం మంత్రే నన్ను కలుస్తందుకు వచ్చిందని నమ్మలేక ఆనంద బాష్పాలు బాధ కలగలిపి కళ్ళల్లో నీళ్లు దుంకినాయి ఇట్లా. ఇక పోలీస్ రేవతక్క ప్రెగ్నెంట్ అట. ఇక మేడం ఉండి ఏం కాదు ఏం కాదు పిల్ల అని ధైర్యం నూరిపోసింది. చిత్రమేందంటే అప్పట్లో అపోజిషన్ పార్టీలో ఉండంగా ఇప్పటి ఈ హోమ్ మినిస్టర్ అనిత మేడంను హౌస్ అరెస్ట్ చేసే డ్యూటీ పడ్డదట ఈ రేవతక్కకు. ఆ ముచ్చట అక్కడ ఉన్నోళ్ళ దాంట్లో ఎవరు యాద్ చేసిరో గాని చూసినావా పరిస్థితులు ఎట్లా మారిపోతాయో అని చెప్పుకుంటా
పరిస్థితులు ఎలా ఉంటాయంటే ఆ రోజు హౌస్ అరెస్ట్కి వచ్చింది, నీకు ఈ రోజు నేను చక్కగా ఫెలిసిటేట్ చేయడానికి వచ్చాను.
నువ్వేం ఫికర్ చేయకు అని ఓదార్చి స్వయంగా గంధం రుద్ది గాజులు తొడిగి చీర పెట్టి శ్రీమంతం చేసింది ఇట్లా. మొత్తానికి బిల్లకు బొమ్మ బొరుసు రెండుంటాయి అన్నట్టు పోలీసు మంత్రి మేడానికి డిపార్ట్మెంట్ను ఎట్లా కంట్రోల్లో పెట్టుకోవాలనో తెలుసు, ఎప్పుడు ప్రేమ కురిపియాలనో కూడా మంచిగానే తెలుసు.
కర్ణాటక సర్కారు మొన్న సినిమా హీరోలు హీరోయిన్ల మీద మస్తు గుస్సా అయినరు కదా. డిప్యూటీ సీఎం డీకే సార్ అయితే మీ తోకలు ఎట్లా కత్తిరియాలనో మాకెరికే, మీ జుట్టు మా చేతిలోనే ఉన్నాయని మరవద్దు అని వార్నింగ్ కూడా ఇచ్చిండు. అట్లా వార్నింగ్ ఇచ్చి వారం రోజులన్నా కాలేదు, సినిమాలకు ఎస్సుంటి షాక్ ట్రీట్మెంట్ ఇచ్చిండో చూడురి అక్కడ గవర్నమెంటు.
హరికథ ఎంత మంచిగా చెప్పినా ఆరతిపల్లెంలో చిల్లరనే చేస్తారని సినిమా డైరెక్టర్ త్రివిక్రమ్ సార్ చెప్పినట్టే ఎన్ని వందల కోట్లు పెట్టి సినిమాలు తీసిన సినిమా టికెట్ 200 మించి ఉండొద్దని కొత్త రూల్ తెచ్చింది కర్ణాటక సర్కారు. సింగిల్ పరదా టాకీస్లకే కాదు మల్టీప్లెక్స్ టాకీసులలో కూడా గదే రేటట.
ఎంత తోపు సినిమా అయినా సరే, పాన్ ఇండియా సినిమా అయినా హాలీవుడ్ సినిమా అయినా ఏ సినిమాకైనా ఒక్కటే రేట్ అని ఫిక్స్ చేసిండు సీఎం సిద్ధరామయ్య సారు. సామాన్యులకు సినిమాను ఇంకెంత దగ్గరికి చేస్తానికే సినిమా టికెట్ల రేట్లకు సీలింగు పెట్టినామని చెప్పుకొచ్చిండు. ఇక
ರಾಜ್ಯದ ಮಲ್ಟಿಪ್ಲೆಕ್ಸ್ಗಳು ಸೇರಿದಂತೆ ಎಲ್ಲ ಚಿತ್ರಮಂದಿರಗಳಲ್ಲಿ ಪ್ರದರ್ಶಿಸಲಾಗುವ ಪ್ರತಿ ಪ್ರದರ್ಶನಕ್ಕೆ ಪ್ರವೇಶ ದರವನ್ನು 200 ರುಗಳಿಗೆ ಸೀಮಿತಗೊಳಿಸಲಾಗುವುದು.
అయితే ఇంతకుముందు కూడా గిట్లనే అన్నారు కానీ ఎవరి కాళ్ళు కొత్త సినిమాలు రిలీజ్ అయినప్పుడు సార్ అని అడగంగానే కరిగిపోయి సర్కారోళ్ళు చేతికి బొక్కలేనట్టు మీ ఇష్టం ఉన్నట్టు రేటు పెంచకపోరి అని చెప్పి పర్మిషన్లు ఇచ్చేది. కానీ ఇప్పుడు చాలా సీరియస్గా ఈ రూల్ను అమలు చేస్తామని చెప్తున్నాడు సీఎం సారు. 3 నెలల కింద తెలంగాణ సర్కారు వాళ్ళు కూడా గిట్లనే అన్నారు. ఇప్పటి సంది అసలు తెలంగాణలో టికెట్ రేట్లు పెంపు అన్నదే ఉండదన్నారు. వారం తిరగక ముందే ఆ మాటలను ఒట్టు తీసి గట్టు మీద పెట్టినట్టు ఎహ మీ ఇష్టం ఉన్నట్టు టికెట్ రేట్లు పెంచకపోరి అని చెప్పి పర్మిషన్లు ఇచ్చారు. మరి ఈ కర్ణాటక సర్కారు వాళ్ళ రూల్ కూడా తెలంగాణ సర్కార్ రూల్ లెక్కనే 3 రోజుల ముచ్చట అవుతుందా లేదా అన్నది చూడాలి. కానీ సినిమాలు సర్కారు వాళ్ళను కాంతలేరు, వాళ్ళను తొవ్వలకు తెచ్చుకునేందుకే ఇట్లా చేసిరని అక్కడి ప్రతిపక్షం వాళ్ళు అయితే తిట్టిపోస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీలకు శత్రువులు ఏడేన్నో ఉండరులా, వాళ్ళ పార్టీల్నే వాళ్ళ చుట్టే ఉంటారని ఎన్నోసార్లు హెన్స్ ప్రూవ్డ్ అయితేనే ఉన్నది. ఇక ఇప్పుడైతే ఖుద్దు రాహుల్ గాంధీ సారే కుండ వగలగొట్టినట్టు మరీ చెప్పిండు, మా పార్టీల్నే బ్లాక్ షిప్స్ బాగా మంది మోపైనరని. మరి రాహుల్ గాంధీ సారే గట్లెందుకన్నట్టు?
సేమ్ డిట్టో సీన్ అయింది నిన్న గుజరాత్లో. రాహుల్ గాంధీ సారు గుజరాత్లో అయిన కాంగ్రెస్ పార్టీ మీటింగుకు పోయి ఇట్లనే అనుకొచ్చిండు.
अभी यहां पे बैठे हुए हैं सब लोग, मगर दो टाइप के हैं। एक है जो जनता के साथ खड़ा है, जो जनता के लिए लड़ता है, जो जनता की इज्जत करता है और जिसके दिल में कांग्रेस पार्टी की विचारधारा है। और दूसरा है जो जनता से कटा हुआ है, दूर बैठता है, जनता की इज्जत नहीं करता है और उसमें से आधे बीजेपी से मिले हैं।
తినేది కాంగ్రెస్ తిండి, పాడేది కాషాయం వల్ల పాట అన్నట్టు కాంగ్రెస్ పార్టీలుండి పువ్వు గుర్తు పార్టీకి వంతవాడేటోళ్ళు మన పార్టీలనే ఉన్నారు. వాళ్ళను బయటకు పంపే రోజులు దగ్గరనే ఉన్నాయి అనుకోవచ్చిండు ఇట్లా.
क्लियरली अलग नहीं किया तब तक गुजरात की जनता हम में बिलीव नहीं कर सकती है।
ఇన్నరా కాంగ్రెస్ పార్టీలో 2 తీర్ల లీడర్లు ఉన్నారట. ఒకరేమో జనాల కోసం కొట్లాడేటోళ్ళు, జనం కోసం నిలబడేటోళ్ళు, జనాలకు విలువిచ్చేటోళ్ళు. ఇంకొకలేమో జనాలకు దూరమైన వాళ్ళు, జనాలకు విలువయ్యనోళ్ళు, ఇంకా బీజేపీతోటి కలిసి పనిచేస్తున్నోళ్ళు అని పార్టీ మీటింగుల గుజరాత్ లీడర్లను ఏకి పడేసిండు. రాహుల్ గాంధీ సార్ అట్లా గరమయ్యే వరకు లీడర్లంతా ఒకలి ముఖాలు ఒకరు చూసుకొని బీరిపోయారు. పెద్ద సార్కి ఇంత మాట అన్నాడు ఏందని ఉలిక్కి పడ్డారు. ఇక నిజంగా కాంగ్రెస్ నుండి పువ్వు గుర్తోళ్ళతోటి కలిసి పనిచేస్తున్నోళ్ళేమో మనల్నేనా, ఏహే మనల్ని కాదులే అని సైడ్కు పోవడం బెటర్ అని దిక్కులు చూసిరట. మొన్న తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా మీనాక్షి మేడం వచ్చుడొచ్చుడే మంచి మందిలో చెప్పాలి, చెడు చెవిలో చెప్పాలి, అంతేగాని బహిరంగంగా పార్టీ లీడర్ల గురించి ఎట్లా పడితే అట్లా అనొద్దని చెప్పింది కదా. ఇవాళ ఖుద్దు రాహుల్ గాంధీ సారే స్టేజ్ మీద ఓపెన్గా కాంగ్రెస్ లీడర్లే బీజేపీలతోటి మిలాఖత్ అయి కూడు పుటానీలు నడిపిస్తున్నారని తిట్టిపోసిండు. ఇంటోడు ఏలు పెడితే బయటోడు కాలు పెడతారు అన్నట్టు రాహుల్ గాంధీ సారే మందిలో అట్లా అనే వరకు ఎక్కిరిచ్చేటోళ్ళ ముంగట ఎల్లెంకల పడ్డట్టు అయిందని అంటున్నారు రాజకీయాలు తెలిసినోళ్ళు.
ఏ మాట కామాటోల్లా, సినిమాల ప్రభావం జనాల మీద శాననే ఉంటుంది. అన్ని సినిమాలు ఏమో కానీ కొన్ని సినిమాలైతే జనాలను ఆ సినిమాలో చూపెట్టేటి అన్నీ నిజమే అనుకునేటట్టు ప్రభావితం చేస్తుంటాయి. హీరో హీరోయిన్లను ఫాలో అవుతుంటారు. సినిమాలు చేసినట్టే ఫైటింగ్లు చేద్దామని చూస్తుంటారు. నిధులు నిక్షేపాలు ఉన్నట్టు చూపెడితే నిజంగానే ఉన్నాయేమో అని భ్రమపడుతుంటారు. ఇన్కట్స్ అన్నీ నడుస్తున్న ముచ్చటనే ఆయేది. అయితే మొన్న నడుమ చావా అని ఒక హిందీ సినిమా వచ్చింది కదా, గా సినిమాల మొఘల్ కాలం నాటి బంగారు చిక్కలు నిధులన్నీ మధ్యప్రదేశ్లో ఓ జాగలా దాచిపెట్టినట్టు, ఆ తర్వాత నిధులు అక్కడనే ఉండిపోయినట్టు స్టోరీ ఉంటుంది. అయితే అది నిజమే కావచ్చని నమ్మి ఏం చేస్తున్నారు చూడుర్రి వీళ్ళంతా.
ఇక చూసిర్రా, వీళ్ళంతా సింహ చీకట్ల టార్చ్ లైట్లు ఫ్లాష్ లైట్లు పట్టుకొని ఏం చేస్తున్నారో. మొఘలుల కాలం నాటి బంగారు నాణేల కోసం దేవులాట పెట్టిర్రు. అగ చూడు, ముద్దుగా మట్టిలో కూర్చొని మెటల్ డిటెక్టర్లతో చెకింగ్ చేసుకుంటా బ్యాటరీ లైట్లతో చూసుకుంటా బియ్యంలో రాళ్ళేరినట్టు ఎట్లేరుతున్నారో. నిజంగా జరిగిన చరిత్రతో తీసిన చావా సినిమా ఎఫెక్ట్ ఇదంతా. మధ్యప్రదేశ్ బుర్హాన్పూర్ కాడున్న అసిర్గర్ కోట దగ్గర పట్టున్న ఊరోళ్ళంతా ఆ చావా సినిమా చూసొచ్చి పొద్దికంగా అసిర్గర్ కోట చుట్టూరా బంగారు బిల్లలు దేవులాడబట్టిర్రిట్లా. అసిర్గర్ కోట దగ్గరనే నిధులు దాచిపెట్టినట్టు సినిమా స్టోరీ ఉందట. ఇక అది నిజమే కావచ్చని నమ్మి మన రాయలసీమల వాన పడంగానే వజ్రాల వేట చేసినట్టు ఇక వీళ్ళంతా సినిమా చూసొచ్చి బంగారు నాణాల వేట మొదలుపెట్టిర్రు. అగ చూడు, గని కార్మికులు పెట్టుకున్నట్టు నెత్తులకు ఫ్లాష్ లైట్లు, చేతులలో మెటల్ డిటెక్టర్లు పట్టుకొని ఎట్లా దేవులాడుతున్నారో. పాపం ఎంతసేపు ఎంకులాడినా మొఘలుల కాలం నాటి బంగారు చిక్కలు కాదు కదా, మోడీ సారు కాలంలో నడుస్తున్న స్టీల్ చిక్కలు కూడా చిక్కలే. ముచ్చట పోలీసు వాళ్ళకి ఎరకయి కుయ్యి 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 అని జీపేసుకుని ఊరికొస్తే పారలు పలుగులు పట్టుకొని చెప్పులు సంకలాల పెట్టుకొని ఎక్కడోళ్ళు అక్కడ పరారయ్యరట. కానీ సినిమాలో చూపెట్టింది నిజమేనని గింతమంది నమ్మొచ్చిర్రంటే ఎంత పర్ఫెక్ట్గా తీసిర్రో ఆ సినిమాలు కదా. ఇక ఇట్లుంటది కొన్ని సినిమాల ప్రభావం జనాల మీద. అదే నిజమైతే ఆ సినిమా తీసే కంటే ముందు ఆ జాగను జల్లడబట్టి నిధులన్నింటినీ దవ్వుకోకపోదురా. ఆ సినిమాలే గాని స్టోరీ రాసినోళ్ళే గాని ఇంత కూడా ఆలోచించకుండా ఎగేసుకొని పోయిర్రంటే సినిమా మత్తులో మంచిగానే మునిగినట్టురు వీళ్ళంతా.
చిన్నప్పుడు ఎటన్నా ఊరుకో జాతరకో పోదామని చెప్తే ఎప్పుడెప్పుడు బస్సు ఎక్కుదామా అని నిద్రనే పట్టకపోయేది. నేనైతే విండో సీట్ పక్కనే కూర్చుంటా, నా సీట్లోకి ఎవ్వరు రావద్దు అని బస్సు ఎక్కకముందే లొల్లి లొల్లి చేసేది నేనైతే. బస్ ఎక్కినాక నేను కిటికీ పొంటి కూసుంటా అని ఏడ్చి గెలిచేది. ఆర్టీసీ బస్ ఎక్కి అట్లా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ యాద్ చేసుకున్నాడు మన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సారు.
మహిళా దినోత్సవం సంబరం అంతా పొన్నం సార్తానే కనిపించింది కదా. పొద్దు పొద్దుగాలనే బయటకు బయలుదేరే ముంగట తల్లికి ఆలికి సన్మానం చేసి మహిళా దినోత్సవం శుభాకాంక్షలు చెప్పిండు. తల్లికి పాదాభివందనం చేసి దీవెనార్తి తీసుకున్నాడు. ఇక అటు వాళ్ళ శ్రీమతి గారికి శాలువ కప్పి సన్మానం చేసిండు. ఇక ఆడికెళ్ళి సీదా ఎంజీబీఎస్ బస్టాండ్ పోయిండు. సార్ వచ్చిండని ఆర్టీసీ సిబ్బంది వాళ్ళంతా సార్కు సాదర స్వాగతం పలికిర్రు. బస్టాండ్లున్న ప్యాసింజర్లను మంచిగా గిట్లా పలకరించుకుంటా పోయిండిగా. కలెక్టర్ సార్ను, ఆర్టీసీ పెద్ద సార్లు, మేడాలను, లీడర్లను ఎంబడేసుకుని బస్ ఎక్కి కొద్ది దూరం పోయిండు. ఇక ఆ బస్సులనే కలెక్టర్ సార్కు చిన్ననాటి జ్ఞాపకాలన్నీ చెప్పుకరాబట్టిండు. ఇక అటెంక ఆర్టీసీ బస్సులో ఇప్పటిదాకా మహిళలంతా 5,000 కోట్ల రూపాయలు విలువైన ప్రయాణం చేసిర్రు. ఆ పైసలన్నీ సర్కారే భరిస్తున్నది. ఇవాళనే మహిళా సంఘాలకు ఆర్టీసీ అద్దె బస్సులు నడిపించుకోరని చెప్పి 600 బస్సులు ఇప్పించినామని చెప్పుకొచ్చిండు. సార్ అన్నట్టు ఫ్రీ బస్సు పుణ్యమా అని మహిళలంతా ఇట్లా బస్సులో నిలబడ సందు లేకుంటే ఎక్కిపోతుర్రు. ఇక అక్కలంతా బస్సులల్లో, బావలంతా ఇండ్లల్లో నాని కండక్టర్ అన్నలు కూడా మంచిగా కారెడ్డాలు ఆడి అక్కలను నవ్విపిస్తున్నారు. ఇట్లా
అక్కలారా లోపల రాండి, బావల ఇంటికాడ ఉంచుండి. ఒక కండక్టర్ డ్రైవరే మొగోళ్ళు ఉన్నారు బస్సుల. ఎటైనా ఫంక్షన్ పోతే అక్క బావ కలిసిపోవాలి. మొత్తం లేడీసే ఉండే, ఒక డ్రైవర్ కండక్టర్ ఇద్దరు మాత్రమే మొగోళ్ళు బస్సుల.
తాటిని దన్నేటోడు ఉంటే దాని తలదన్నేటోడు ఉంటాడు అన్నట్టు జనాల్ని కొంతమంది రెవెన్యూ వాళ్ళు దోసేస్తే గా రెవెన్యూ వాళ్ళను కేటుగాలు దోస్తున్నారు. పల్నాడు జిల్లా నర్సరావుపేటల గదే కథ అయింది. మరి అది ఎట్లయింది, ఆ కథ ఏంది చూద్దాం పారి.
పొట్టోని పొడుగోడు కొడితే పొడుగోని పోషమ్మ కొట్టింది అన్నట్టు కొంతమంది రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉద్యోగులు భూమి పహాని కా నుంచి పట్టా పాస్బుక్ల దాకా, కులం ఆదాయం సర్టిఫికేట్ కా నుంచి బర్త్ డెత్ సర్టిఫికేట్ల దాకా ఏది కావాలన్నా అలా చేతులు తడిపితేనే పనిచేస్తారన్న సంగతి బొడ్డు ఉసిపోని పోరానికి కూడా తెలుసు. అగో వాళ్ళు అట్లా పబ్లిక్ను గీరి గీరి పైసలు దోస్తే ఏసీబీ పైసలు చెప్పి వాళ్ళనే అలకగా దోస్తున్నారు ఆన్లైన్ కేటుగాళ్ళు. నరసరావుపేటల గసంటి వ్యవహారాలే ఇప్పుడు బాగా అవుతున్నాయట. పల్నాడు జిల్లాలో చాలా మంది ఎంఆర్ఓలు, ఆర్ఐలు, విఆర్ఓలు, డీటీలకు మేము ఏసీబీ నుంచి మాట్లాడుతున్నాం, మీరు లంచాలు తింటున్నారని ఫిర్యాదులు వచ్చినాయి. ఆదాయానికి మించి ఆస్తులు ఎనకేసిరని మా తానా రిపోర్ట్లున్నాయి. రేపు మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేసుడు ఉంటుంది అని బెదిరిచ్చే వరకు సార్ సార్ మీకు దండం పెడతాం, ఈ గండం నుంచి మీరే ఎట్లన్నా బయట పడేయాలి, మీకు ఏం కావాలన్నా మేము చూసుకుంటామని వీళ్ళు చెప్తున్నారట. ఇగేమున్నది, వేరేటోళ్ళు అయితే ఇట్లా చేయకపోతుంటే కానీ ఇక మీరు మంచోళ్ళు కాబట్టి మీకు ఎందుకో సాయం చేయబుద్ధి అవుతున్నది. కాకుంటే నాకే కాదు మీదలో కూడా మేము ఇచ్చుకోవాలి కాబట్టి 1,00,000 ఖర్చు అవుతాయని కేటుగాళ్ళు నమ్మిచ్చే వరకు మనం కేసుల పాలు కాకుండా అయిపోయా, పైసా పోతే పోయింది, మళ్ళా 2 పట్ట పాస్బుక్లు వస్తే సంపాదించుకోవచ్చు అన్నట్టే విచారం చేసుకొని పైసలు ఇస్తున్నారట. గట్లనే నరసరావుపేట ఆర్ఐ గజగజ వనుక్కుంటా 70,000 రూపాయలు ఆన్లైన్లో దొంగోడు చెప్పిన అకౌంట్కు పంపిండట. ఇట్లా చాలా మందికి ఫోన్లు చేసి బెదిరించి పైసలు దండుకుంటురట. ఇక అటెంక అందరూ పోయాం మోసం, ఫోన్లు చేసింది నిజమైన ఏసీ బోలు కాదు దొంగోళ్ళు అని చెప్పి తెలిసినాక తెలుగుట్టిన దొంగలు లెక్కనే ఓలుకోలు బాధలు బయటకు చెప్పుకొని బయటపడుతున్నారు. ఇక అమ్మో మా వాళ్ళను గిట్ల దోస్తున్నారని నరసరావుపేట ఎంఆర్ఓ సారు పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండు. మరి అంత నియతగాళ్ళు అయితే ఏసీబీ అనగానే ఎందుకు గజగజ వణికిపోయి ఊరు పేరు లేనోనికి అడిగినన్ని పైసలు ముట్ట చెప్తున్నారో కూడా అరుసుకోవాలి కదా. ఏసీబీ అనగానే కేసు కొట్టేపించుకునేటందుకు పైసలు ఇస్తున్నారంటే తప్పు చేయండి వాళ్ళు ఎందుకు పైసలు ఇస్తున్నారో కూడా తేల్చాలి అని అంటున్నారు జనం. అయితే పోలీసు వాళ్ళు మాత్రం పక్కా ఇది ఎవరో తెలిసిన వాళ్ళ పనే, వీళ్ళ వ్యవహారం ఎరకయ్యే ఇట్లా టోపీ పెట్టినట్టున్నారని అనుమానపడి ఆ రూట్లో ఎంక్వైరీ చేస్తున్నారట.
ఒకప్పుడు దొంగతనాలంటే రాత్రిపూట ఎండాకాలనే చేద్దురట. చల్లగాలికి డోర్లు తెరిచి నిద్రపోతే దొంగల వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతురట. కానీ ఇప్పుడు సీజన్లు టైమింగ్లతో పని లేకుండా పట్టపగలే దొంగతనాలకు దిగుతున్నారు. ఇగో ఇండ్లు గుడులు దేన్ని ఇస్తలేరు చూడుర్రి.
మొదలు గుల్లె ఉండిని దోసుకపోదామని చూసిన గీ దొంగను ముచ్చట. అనంతపురం జిల్లా కనేకల్లు మండలం మారెంపల్లి ఊరవతల ఉన్న ఆంజనేయ స్వామి గుడి ఇది. పగటెండ పూట పెద్దగా ఎవరు తిరగరు కదా, అన్లింకా ఊరవతల ఉన్న గుడాయ్. మొదలు హుండీల పైసలు ఉన్నాయా లేవా అని అటు మూలకు నిలబడి చెకింగ్ చేసుకుండాగో. రైట్, హుండీ నిండుగానే ఉన్నట్టుంది. ఇక పని మొదలు పెడదామని రాడ్ బయటికి తీసి తాళం ఇరగొట్టిండు గేటుది. తాళం ఇరిగేటప్పుడు పట్టున సప్పుడు వచ్చినట్టుంది. ఆయనతో ఆ సప్పుడుకి ఎవరన్నా రాగలా అని జెర్సేపట్ల వెనుకకు పోయి జాక్కొని ఇక ఎవ్వరు చూసి మెల్లగా లోపలికి వచ్చిండు. ఆగ చూడు సీసీ కెమెరాల ముఖంగా రావద్దని వంగంగి వచ్చి కెమెరా రివర్స్ తిప్పిండు. ముద్దుగానే పడ్డవుతీ ఈ కెమెరాల. ఇక చక్కగా ఉండికాడికి పోయి రాడు పెట్టి వంచుదామని ట్రై చేసిండు. కాలే. మళ్ళా ట్రై చేసిండు, అయినా కాలే. అప్పటికే చేతులు వణుకుడు పెట్టినట్టున్నాయి, ఆలస్యం అవుతుంది కదా కాకయ్యకు. ఇంకా ఆలస్యం చేస్తే ఎవరన్నా వచ్చి దొరకబట్టి ఇబ్బల కొడతారని కెమెరా ఊడబిక్కొని పోయినట్ట ఆయన తనలో ఏడ రికార్డ్ అయిందో అని. కానీ వీడియో రికార్డ్ చేసి దాచిపెట్టుకునే డీవీఆర్ని తీసుకుపోవడం మర్చిండు. ఎంత తెలివి తక్కువ దొంగోడో చూడు వీడు. ఇక తెల్లారి గుడి అయ్యవారు వచ్చి చూస్తే దొంగతనం జరిగిందన్న సంగతి అర్థమై పోలీసు వాళ్ళ కంప్లైంట్ ఇస్తే వీని ముఖం చూసి దొరకబట్టే పనులే పడ్డరట. ఇక అదట్ల పెడితే గీడ తాడితోని చెట్టుకు కట్టేసిన దొంగని కథ చూడు. కర్నూలు జిల్లా ఆదోని వైపీఆర్ కాలనీల పట్టపగటిలే గూల్యం రమేష్ అనట ఆయన ఇంట్లో పడి 7 తులాల నగలు 5 తులాల పట్టగొలుసులు తీసుకొని అవతల పడ్డాడు. గాని బయటికి వచ్చినాక గల్లీలో నిలబడ్డ యూత్ పిల్లగాలను చూసి ఒకటే ఉరుకుడు పెట్టినట. అగ్గో వీడు మనల్ని చూసి ఎందుకు ఉరుకుతుండు, అసలు ఎటుకేలొచ్చిండని ఎంటవాడి దొరకబట్టి మంచిగా దేహశుద్ధి చేసి తాడితోని చెట్టుకు కట్టేసి పోలీసు వాళ్ళకి అప్పచెప్పిర్రు. వీని పేరు మోయిన్ బాషానట. ఓ కరెంటు సామాన్ల దుకాణంలో గుమాస్తగా పనిచేసేటోడట. మరి కష్టం చేస్తే ఏం ఫాయిదా లేదని ఇట్లా డిసైడ్ అయ్యిందో గాని పట్టపగటీలు తాళాలేసున్న ఇండ్లను టార్గెట్ చేసుకుంటా పట్టుబడి ఈ పంతా సాఫ్ చేయించుకుండు.
కానీ ఏందోనుల్లా ఈ నడుమ షడమోపైతున్నారు దొంగలు. పెట్టుబడి పెట్టే పని లేదు, కష్టపడి చదువుకొని పరీక్షలు రాసి పాస్ అయ్యి ఉద్యోగాలు సంపాదించే అక్కర్లేదు, ఇవ్వలు తానే పర్మిషన్ తీసుకునే పని లేదు, డైరెక్ట్గా దొంగతనాలు చేయొచ్చు. అందుకే ఎగబడుతున్నారేమో. ఈ బంగారం రేటు పెరిగిన కాడికి అయితే ఇంకింత పెరిగిపోయారు. చూసిరు కదా, పట్ట పగటిలా దొంగతనాలు శీతం పెరిగిపోతున్నాయి పైలం మరి.
ఇవాళ ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదొరదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండుండ్రి TV9. నమస్తే.